హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పద్దెనిమిది నుంచి యాభై ఐదేళ్ల మహిళలకు కేంద్రం మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. కేంద్ర ప్రభుత్వం మహిళలకు మరో శుభవార్త అందించింది. వ్యాపారం చేసుకునే మహిళలు యోజన కింద బ్యాంకుల నుండి రుణాలు పొందవచ్చు. అవును, ఉద్యోగి యోజనలో ప్రభుత్వం ముప్పై శాతం సబ్సిడీని కూడా అందిస్తుంది. ఇకపోతే ఈ పథకం కింద గరిష్టంగా మూడు లక్షల రుణం కూడా పొందవచ్చు. పద్దెనిమిది నుంచి యాభై ఐదేళ్ల మధ్య ఉన్న మహిళలు ఈ పథకానికి అర్హులు. ఇక ఈ బ్యాంకు రుణానికి వారు ఎలాంటి హామీ కూడా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. అయితే ఈ పథకం ప్రయోజనాలను పొందేందుకు కొన్ని షరతులు కూడా ఉన్నాయి. అయితే ఒక మహిళా కుటుంబ ఆదాయం ఒకటి పాయింట్ ఐదు లక్షలు లేదా అంతకంటే తక్కువ అయితే ఉండాలని చెప్తున్నారు ఈ పథకానికి. అలాగనే వితంతువులు మరియు వికలాంగ మహిళలకు ఆదాయ పరిమితి అయితే లేదు. అయితే ఈ లోను కోసం మీరు ఎలాంటి ప్రాసెసింగ్ ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే ఇందుకోసం ఆధార్ కార్డు, బిఎల్ కార్డు, కుల ధృవీకరణ పత్రం వంటి పత్రాలను అందించాలి. ఇక ఇప్పుడు సాధారణంగా మీరు తీసుకున్న రుణం కంటే ఎక్కువ చెల్లించాలి. ఇందులో మీకు ప్రభుత్వం సబ్సిడీ కూడా అందిస్తుంది. మీకు ఏదైనా ప్రభుత్వ రంగ బ్యాంకుకు వెళ్ళి ఉద్యోగుల పథకం కింద రుణం తీసుకోవచ్చు. దీనికోసం కొన్ని పత్రాలు సమర్పించాలి. ఆధారు, పాను, చిరునామా రుజువు మరియు ఇతర పత్రాలను కూడా బ్యాంకుకు అందించాలి. ఇక ఈ స్కీము లేదా స్కీము కోసం దరఖాస్తుదారులు అవసరమైన అన్ని డాక్యుమెంట్లతో సమీపంలోనే బ్యాంకును సందర్శించవచ్చు. ప్రత్యామ్నాయంగా ఉద్యోగి ప్రోగ్రాం కింద రుణం ఇచ్చే బ్యాంకుల అధికారిక వెబ్సైట్లను సందర్శించవచ్చు మరియు ఆన్లైన్లోనూ అప్లికేషన్లు పూరించవచ్చు.